నమస్తే తల్లిదండ్రులు, మీకు నమస్తే అని చెప్తున్నాను. వయసులో పెద్దవాడిని, అనుభవంలోనూ క్వాలిఫికేషన్ మీరందరూ అనుకునే క్వాలిఫికేషన్లో కూడా తక్కువేం కాదు. నేను పోస్ట్ గ్రాడ్యుయేట్నే కాదు, స్కాలర్ని కూడా. ఓ విషయాన్ని మీరు సూటిగా స్పష్టంగా చెప్తున్నాను. ఇది నేను క్వాలిఫికేషన్తో మాట్లాడట్లేదు, అనుభవంతో మాట్లాడుతున్నాను. లక్షల్లో ఖర్చు పెట్టి నాలుగు అక్షరం ముక్కలు కూడా నేర్పించలేని దయనీయ స్థితిలో పిల్లలను తయారు చేస్తుంటే మీరు హోమ్ ట్యూషన్స్ అని చెప్పి టీచర్ని పిలిచి మీరు టీచర్ని సెలెక్ట్ చేసుకునే స్థాయి అసలు మీకు ఉందా ఉన్నదా అని మళ్ళీ అడుగుతున్నాను. చదువుకున్న తల్లిదండ్రులు మీరు ఇంజనీరింగ్లు చదువుకున్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, పిహెచ్డీలు ఉన్నారు, డివిజనల్ ఇంజనీర్లు ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, మరి టీచర్లు ఉన్నారు, ప్రిన్సిపాల్స్ ఉన్నారు. మరి ఏమి నేర్పిస్తున్నాం? 10thకి వస్తే చదవడం రాయడం కూడా రాకుండా, కూడికలు తీసివేతలు హెచ్చువేతలు భాగాహారాలు మినిమం స్టాండర్డ్స్ లేకుండా, అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ మల్టిప్లికేషన్స్ డివిజన్ అంటే ఏంటో తెలియకుండా, డివిజన్ ఇస్తే 9th class చదువుతుంటే మల్టిప్లై చేస్తున్నారు. 9 ఎక్కలు 9 టేబుల్స్ రావడం. తెలుగు వచ్చా అంటే తెలుగు రాదండి, ఇంగ్లీష్ మీడియం అంటున్నారు. ఇంగ్లీష్ వచ్చా అంటే వెర్బ్ ఫామ్స్ రావు. బ్లో వెర్బ్ ఫామ్స్ రాయమనండి, క్యాచ్ కూడా రాయలేకపోతున్నారు, బ్రింగ్కు రాయలేకపోతున్నారు. ఎంత దయనీయ స్థితిలో పిల్లలు ఉన్నారు. నేను తెగ చదివేసేసి నా అంత చదువు చదువుకోమంటున్నా. కనీసం తనను తాను న్యూస్ పేపర్ చదవడానికైనా పనికి రావాలి కదా. ఒక విద్యార్థి మనకి ఒక ఐఏ చదువుదామని వెళ్తున్నారు, ఒక సిఏ చదువుదాం అనుకుంటున్నారు, ఉత్తత్త చదువులతో అందరూ పాస్ అవుతున్నారు. దేనికి పనికి వస్తారు? నాలుగు అక్షరం ముక్కలు నేర్పించలేని దయనీయ స్థితిలో నేటి తల్లిదండ్రులు అంటే కోపమా? అంటే ఎల్కేజీ నుంచి సైకిల్ టెస్టులు, వీక్లీ టెస్టులు, క్వార్టర్లీలు, ఆఫర్లీలు, మంత్లీ టెస్టులు, యాన్యువర్లీలు. 10th క్లాస్కి వచ్చినాక నీకు తీసివేతలు వచ్చా అని అడుగుతున్నా నేను. టెస్ట్ ఎందుకు పెడతారు? టెస్ట్ యొక్క ఉద్దేశం ఏంటి? ఆలోచించండి. తల్లిదండ్రులు మారండి, మీ భేషజాలని దర్పాలని వదలండి. ఏ స్కూలు, ఏ ఓనరు, ఏ గవర్నమెంట్ మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీ పిల్లల పట్ల మీరు సరైన నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా తల్లి పాత్ర గురించి చెప్తున్నాను. ఒక విద్యార్థి పతనానికైనా ఎదగడానికైనా కారణం తల్లే. మారండి. నమస్తే.